This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఆరోగ్య తెలంగాణ, ఆరోగ్య భారత్కి ఏ విధంగా కృషి చేస్తున్నారు వీళ్ళ టీంతో కలిసి అనేది ఐఎంఏ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
I'm Dr. Kishan, President, Indian Medical Association, Telangana State Branch ప్రెసిడెంట్గా రీసెంట్లీ తీసుకున్నాను. ఇది 70,000 డాక్టర్స్, ఈ అసోసియేషన్ తెలంగాణలో 70,000 ఎంబీబీఎస్ డాక్టర్స్ ఉన్నారు డిఫరెంట్ స్పెషాలిటీస్తో. సో ఇది చాలా బాధ్యతాయుతమైన సంస్థ. I'm thankful to my members of Indian Medical Association for electing me as a president. Now I'm taking over. Since last one year I'm working as a president ఎలెక్ట్గా పనిచేస్తున్నాను. దీనిలో మాకు యాక్షన్ కమిటీ మీటింగ్ ఉంటుంది. చాలా సంస్థ ప్రతి సమస్యని విశ్లేషణాత్మకంగా చేయడం, దానికి గవర్నమెంట్కి పోరాట పందా లాస్ట్గా పెట్టుకొని ముందు వాళ్ళకు సొల్యూషన్స్ ఇస్తాం. These are solution, solution A, solution B, solution C. అలా సొల్యూషన్స్ ఇచ్చడానికి చాలా మేధోమథనం చేసి చాలా సీనియర్ డాక్టర్స్ ఉన్నారు, మాకు పాస్ట్ ప్రెసిడెంట్స్ ఉన్నారు. వాళ్ళందరం కలిసి ఉమ్మడిగా డిసిషన్స్ తీసి దాదాపు 89 బ్రాంచెస్ ఉన్నాయి ఇప్పుడు తెలంగాణలో. మేము 100 బ్రాంచెస్కి ఎక్స్టెన్షన్ చేయలేకపోతున్నాం. టోటల్ 70,000 మెంబర్స్ డాక్టర్స్ ఉన్నారు. మెంబర్షిప్ కూడా పెంచడానికి ట్రై చేస్తున్నాం. అలా ఏది అనుకోము మనం. జనరల్గానే I started my life in MBBS కాగానే 3 రూపీస్ క్లినిక్ అని వరంగల్లో ఫస్ట్ స్టార్ట్ చేసాం ప్రజా వైద్యశాలతో. తర్వాత అంచెలుగా నేను ఐఎంఏ ఇండియన్ సైకాట్రిక్ సొసైటీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా పనిచేశాను, సౌత్ ఇండియాకు పనిచేశాను. బట్ ఐఎంఏ కావడం అనేది చాలా పెద్ద సంస్థ. ఇది అన్ని స్పెషాలిటీస్ ఉన్న సంస్థ కాబట్టి వర్క్ చేసుకుంటూ పోయాము. కొన్ని ఆటోమేటిక్గా భగవంతుడు పెద్దలు ఇక్కడ ఐఎంఏ పెద్దలు నిర్ణయించారు, వాళ్ళు ఎంకరేజ్ చేశారు. ఫస్ట్ థింగ్ మాకు జూనియర్ డాక్టర్స్ నెట్వర్క్ అని ఉంటుంది. ఐఎంఏ జూనియర్ డాక్టర్స్ నెట్వర్క్ అంటే హౌస్ సర్జన్స్, పీజీస్ వాళ్ళని మేము ఐఎంఏలోకి తీసుకుంటున్నాం. Medical students network, all medical students అంటే 5,000 మంది మెడికల్ స్టూడెంట్స్ ప్రతి ఇయర్ బయటకు వస్తున్నారు. మా మెంబర్షిప్ కూడా 5,000 మంది పెరుగుతుంది. వాళ్ళందరినీ మేము యంగ్ జనరేషన్ని ఐఎంఏకి తీసుకొచ్చుకుంటున్నాం. అది మా నేషనల్ వాళ్ళు డిసైడ్ చేశారు. వాళ్ళందరినీ మేము కలుపుకొని యంగ్ బ్లడ్ అనేది ఇంజెక్ట్ చేయబడుతుంది. ఈసారి 3 జోన్లలో క్రికెట్ టోర్నమెంట్స్, స్పోర్ట్స్ యంగ్స్ అంటే యంగ్ జనరేషన్ రావాలి అంటే కల్చరల్ యాక్టివిటీస్ ఆల్ జోన్స్లో సపరేట్గా చేస్తున్నాం. ఆల్ జోన్స్లో సపరేట్గా అకాడమిక్ యాక్టివిటీ చేస్తున్నాం. ఆల్ జోన్స్లో క్రికెట్ అండ్ అలాంటి గేమ్స్ కూడా పెడుతున్నాం. అంటే డాక్టర్స్ అందరినీ లోపల అది చేయడానికి. తర్వాత ఇంకా డాక్టర్ డిఫరెంట్ స్పెషాలిటీస్ అందరినీ అంటే ప్రతిదానికి కార్డియాలజిస్ట్ అసోసియేషన్ ఉంది, ఫిజిషియన్స్ అసోసియేషన్ ఉంది, సర్జన్ అందరు ప్రెసిడెంట్స్ కూడా ఒక ఉమ్మడిగా ఒక వేదిక చేస్తున్నాం ఐఎంఏ ఆధ్వర్యంలో. Because ఇదే మాతృ సంస్థ కాబట్టి అందరినీ కలుపుతున్నాం. గవర్నమెంట్ డాక్టర్స్ని, ప్రైవేట్ డాక్టర్స్ని, సర్వీస్ కాంట్రాక్ట్ డాక్టర్స్ని అందరినీ కూడా కలుపుకొని వెళ్తున్నాం.
ఎందుకంటే రేపు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ గవర్నమెంట్ అప్రోచ్ కావడానికి ఉమ్మడిగా గవర్నమెంట్ డాక్టర్స్ ఉన్న ప్రాబ్లమ్స్, ప్రైవేట్ డాక్టర్స్ ప్రాబ్లమ్స్, చిన్న హాస్పిటల్ సింగిల్ క్లినిక్స్ ప్రాబ్లమ్స్, పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో వీళ్ళందరినీ ఉమ్మడిగా చేసి ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి సపరేట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో వీటన్నిటిని ఉమ్మడిగా అందరినీ కలుపుకోపోయి మోర్ డెమోక్రటిక్లా చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం. తెలంగాణ స్టేట్ హెల్త్ పాలసీ ఒకటి ప్రిపేర్ చేస్తున్నాం డాక్యుమెంట్. ఆ డాక్యుమెంట్ గవర్నమెంట్ చూపిస్తాం. This is what అంటే పిహెచ్సిస్ ఎన్ని ఉన్నాయి, కమ్యూనిటీ మెడికల్ సెంటర్స్ ఎన్ని ఉన్నాయి, మ్యాన్ పవర్ ఎంత ఉంది, ఎన్ని ఖాళీ ఉన్నాయి, సో దాన్ని ఎలా చేయాలా, ఉన్న దానిలో కూడా ఈ ఖర్చుతోనే ఇంప్రూవ్మెంట్ ఎలా చూపించవచ్చు అంటే ఎఫెక్టివ్గా అడ్మినిస్ట్రేషన్ చేంజెస్ కానీ లేకపోతే డాటా ఎంట్రీ కానీ ఇవన్నీ చేయడం వల్ల ఇంకా ప్లానింగ్లో ఫ్యూచర్ ప్లానింగ్ ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు, ఫ్యూచర్గా ఇంకా మనం సర్వీసెస్ ఇంప్రూవ్ చేయొచ్చు సేమ్ ఫండ్తోని. తర్వాత కొంచెం ఫండ్ ఒక 10% ఫండ్ చేస్తే 20-30% ఇంప్రూవ్మెంట్ రిజల్ట్స్ ఎలా చేయొచ్చు అనేది మేము చర్చలు చేస్తున్నాం. గవర్నమెంట్కి కంపల్సరీ కన్స్ట్రక్టివ్ మేము సజెషన్స్ ఇస్తాం. దాన్ని తెలంగాణ హెల్త్ పాలసీ అనేది ఐఎంఏ ఆధ్వర్యంలో జరుగుతుంది. అది గవర్నమెంట్కి షార్ట్లీ మేము సబ్మిట్ చేస్తాం.